Hello friends, welcome to serials adda. Friends, ఇక కథలో వసుధారని ప్రేమగా దగ్గరికి తీసుకున్న రిషి ఇక వసుధార మాత్రం వదలండి సార్, నేను చెప్పిన విషయానికి ఇంకా మీరు సమాధానం చెప్పలేదు, మీకు పాప కావాలా బాబు కావాలా అని అంటుంది. ఇక రిషి ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు వస్తారా అని చెప్పడంతో, నేను ఎందుకు అడుగుతున్నానో ఇంకా అర్థం కాలేదా, ఒక కాలేజ్కి ఎండి ఒక అమ్మాయికి భర్త, ఇంకా అర్థం కావడం లేదా అని అంటుంది. ఇక రిషి అంటే నువ్వు అని అంటాడు. అవును సార్, నేను తల్లిని కాబోతున్నానని అంటుంది. ఇక రిషి నిజానిజాలన్నీ బయట పెట్టిన తర్వాత ఈ క్రమంలోనే వసుధార ప్రెగ్నెంట్ అని అయితే తెలుస్తుంది. ఇక రిషి అన్ని నిజాలు బయట పెట్టే క్రమంలో ఉండడంతో వసుధార ఆ విషయాన్ని రిషికి అయితే ఎవరికి చెప్పదు. ఆ తర్వాత అన్నీ సర్దుకున్నాక ఇక వసుధార తను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని రిషితో అయితే చెప్తుంది. దాంతో రిషి ఆనందపడిపోతూ అవునా వసుధార, నువ్వు చెప్పేది నిజమా అని అంటుండడంతో, నిజం సార్, నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ని, అందుకని అడుగుతున్నాను, మీకు పాప కావాలా బాబు కావాలా అని అంటుంది. ఇక రిషి నాకు మొదటగా పాపే కావాలి వస్తారా, మా అమ్మ మళ్ళీ నాకు పాపలా పుట్టాలని అంటాడు. ఇక వస్తారా నాకు కూడా పాప అంటేనే ఇష్టం సార్, జగతి అత్తయ్య ఖచ్చితంగా మనకి పాపలా పుడతారు చూడండి, ఎందుకంటే మేడంకి మీరంటే ప్రాణం అని అంటుంది. ఇక రిషి అవును వస్తారా, బ్రతుకున్నప్పుడు ఎప్పుడు మా అమ్మని నేను ప్రేమగా చూడలేదు, తను నా ప్రేమ కోసం తపిస్తూ ఉండేది, అలాగే ఇప్పుడు తను నా పాపగా పుడితే తను కోరుకున్నంత ప్రేమని ఇంకా ఎక్కువ ప్రేమని అందిస్తానని అంటాడు. ఇక వస్తారా ఖచ్చితంగా పాపే పుడుతుంది సార్ అని చెప్పి అంటుంది. ఇక విషయం మహేంద్ర ఇక అందరికీ తెలియడంతో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక వస్తారా ప్రెగ్నెంట్గా ఉండడంతో. ఆ తర్వాత ఇక రిషి వస్తారని కాలు కింద పెట్టనివ్వకుండా చాలా ప్రేమగా అయితే చూసుకుంటూ ఉంటాడు. ఇక వస్తారా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం సార్ అని అంటూ ఉంటుంది. ఇక రిషి అలాంటిది ఏం లేదు, నువ్వు నా పక్కన ఉండబట్టే నేను ఇవన్నీ చేయగలిగాను వస్తారా, అలాగే అందరూ నేను లేరనుకున్నా నువ్వు మాత్రం నేనున్నానని నమ్మావు, నీ నమ్మకం నీ ప్రేమే నన్ను మళ్ళీ తిరిగి రప్పించింది, బ్రతికించేలా చేసిందని చెప్తూ ఉంటాడు. ఇక వస్తారని అలా ప్రేమగా చూసుకుంటూ ఉండగా ఇక రిషి వస్తారా అందరూ కోరుకున్నట్టుగానే వస్తారకైతే పాప పుడుతుంది. దాంతో ఇక రిషి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మా అమ్మ నాకు మళ్ళీ పుట్టింది వస్తారా, మనం అనుకున్నట్టుగానే మనకు పాప పుట్టిందని ఆనందపడుతూ ఉంటారు. ఇక అలాగే మహేంద్ర వాళ్ళు కూడా ఇక పాపను చూసి నా జగతి మళ్ళీ పుట్టిందని సంతోషపడుతూ ఉంటారు. ఇక పాపని చాలా ప్రేమగా చూసుకుంటూ ఆ పాపకి జగతి అని చెప్పి మళ్ళీ పేరైతే పెడతారు. దాంతో ఇక వీళ్ళందరూ చాలా సంతోషంగా అయితే ఉంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్.